బాధ్యత కాకపోతే మనం ఫైర్ చేస్తాం వాళ్ళని, కొత్త వాళ్ళని తీసుకుంటాం.
అవును. హ్మ్.
వాడు కూడా తక్కువ ఆదాయంతో ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు, దాన్ని హర్షించవచ్చు.
హ్మ్.
కానీ ఇక్కడ పీపీపీ అది కాదు.
హ్మ్.
మెడికల్ సీట్లను నువ్వు పీపీపీ కిందకి ఇస్తున్నావు, ప్రైవేటోడు అమ్ముకోవడానికి అవకాశం ఇస్తున్నావు, కళాశాల నిర్వహణ ప్రైవేట్ యాజమాన్యం చేతికి ఇచ్చేస్తున్నావు నువ్వు పూర్తిగా.
అది. హ్మ్. అవును.
నీ బాధ్యత లేదు అక్కడ.
హ్మ్.
అదేమంటే బోర్డు కింద పెట్టుకుంటారట. ఇప్పుడు చైతన్య నారాయణ వాళ్ళు కూడా ఇదివరకు ఎయిడెడ్ కాలేజీలు కొనేసేసి చైతన్య విద్యా సంస్థ అని బోర్డు పెట్టి బ్రాకెట్లో BVRK SRK college, KPSRK college ఇట్లా పెట్టేవాళ్ళు.
హ్మ్.
అది ఎందుకని?
హ్మ్.
ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీలకై ఇచ్చే అడ్మిషన్స్ దేనికి ప్రైవేట్ కళాశాల అడ్మిషన్ సిస్టమ్కి తేడా ఉంది కాబట్టి పేరుకి నా ఇవి ఎయిడెడు, కానీ బయట ప్రపంచానికి చైతన్య నారాయణ సంస్థలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ రేపు పొద్దున ప్రభుత్వాన్ని బ్రాకెట్లు వేస్తారట.
అవును. హ్మ్.
ఎందుకు దాన్ని నేలకి గీసుకోవడానికా? నేను సింపుల్ ఒకటే లాజిక్ చెప్తున్నా.
అదే కదా! హ్మ్.
విజయవాడ దగ్గర హనుమాన్ జంక్షన్ దగ్గర హనుమాన్ షుగర్స్ ఉంది, లేకపోతే నిజాం షుగర్సు ఏది మన తెలంగాణ అంతటా ఉమ్మడిగా ఉన్నప్పుడు ఇట్లాగే పీపీపీ పేరుతో ప్రైవేట్ వాడికి ఇస్తే నిర్వహణ సవ్యంగా చేస్తారని ఇచ్చారు.
హ్మ్.
లేదు మన విద్యా డైరీ నుంచి అన్ని మిల్క్ సంస్థలు కూడా పీపీపీ కింద ఇస్తే బాగు చేస్తారని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.